Hi friends, welcome to our channel. ప్రభావతితో నాట్య ప్రదర్శన ఏర్పాటు చేసిన మీనా, ఆనందంలో ప్రభావతి. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందుగా అయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ట్యాప్ చేయండి. అయితే మీనా బాలు ప్రభావతి దగ్గరికి డాన్స్ నేర్చుకుంటా వెళ్తారు కదా, వెళ్ళేసరికి ప్రభావతి అయితే వీళ్ళు నన్ను ఎక్కిరించడానికి వచ్చారు, నాకు నాకు డాన్స్ నాకు ఇంకా కస్టమర్స్ ఎవరు రాలేదు, స్టూడెంట్స్ ఎవరు రాలేదని చెప్పి నేర్చుకోవడానికి కాకుండా వీళ్ళు నన్ను ఎక్కిరిస్తారు, వెళ్ళిపోమని చెప్పు అని చెప్పి వెళ్ళిపోమని చెప్పు కామాక్షి అని చెప్పి అంటుంది. అయితే లేదు గురువు గారు, మేము నీ దగ్గర నాట్యం నేర్చుకుంటాం అని చెప్పి మీనా అయితే నాకు డాన్స్ నేర్పించండి, నేను మీతో పాటు నేను పోటీగా చేయగలను అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పి ప్రభావతి అయితే తనకు డాన్స్ నేర్పిస్తుంది. నేర్పిస్తుంటే తనతో పాటు మీనా కూడా పోటా పోటీగా అయితే డాన్స్ అయితే చేస్తుంది. ఇంకా చేసేసరికి ప్రభావతికి కూడా మెడ పట్టేసి ఇంటికి వస్తుంది కదా. అయ్యేసరికి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత తను చాలా డిసప్పాయింట్ ఉంది. అయితే ఇంకా డాక్టర్ చూపించిన తర్వాత ఆ మెడ కూడా కొంచెం అది సెటరేట్ అయిన తర్వాత అడుగుతారన్నమాట, ఇంకా మీరు వేరే చోట నాట్య ప్రదర్శన అనేది ఇవ్వాల్సి వస్తుంది అత్తయ్య, ఇస్తారా? అప్పుడు మీకు మీ నాట్యం చూసి మీ దగ్గరికి స్టూడెంట్స్ కూడా రావచ్చు అని చెప్పి మీ పాపులారిటీ కూడా పెరుగుద్ది అని చెప్పి మీనా అయితే అడుగుతుందన్నమాట. అడిగేసరికి ఏంటే నాకు స్టూడెంట్స్ లేరని ఇండైరెక్ట్గా ఎక్కిరిస్తున్నావా, నాకు తెలియదా ఎలా సక్సెస్ అవ్వాలో, నువ్వేం చెప్పక్కర్లేదు నాకు అని చెప్పి ప్రభావతి అయితే ఒప్పుకోదు. అయ్యేసరికి అత్తయ్య గారు నిజంగా చెప్తున్నాను, మీరు ఈ డాన్స్ వల్ల అయితే వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ కామాక్షి కూడా ఉంటుందన్నమాట. మీనా అంటుంది, మీ డాన్స్ వల్ల మీకే పాపులర్ పాపులారిటీ వస్తుంది, ప్రభావతి డాన్స్ స్కూల్ అనేది ఫేమస్ అవుతుంది, మీరు ఇంకా స్టూడెంట్స్ రావట్లేదని చెప్పి మీరు ఇబ్బంది పడే అవకాశం కూడా ఉండదు అని అని చెప్పి అయితే అంటూ ఉంటుంది మీనా. ఇంకా కామాక్షి కూడా ఒప్పుకోవద్దునా, ఇది ఎందుకో నీ ఈ అవకాశం నీకు పనికొచ్చేలాగా ఉంది అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. ఇంకా కామాక్షి కూడా చెప్పడంతో ఇంకా సరే అని చెప్పి ప్రభావతి అయితే నాట్య ప్రదర్శనకి అయితే ఒప్పుకుంటుంది. అయితే తను ఒక శివుని గుడి దగ్గర ఒక నాట్యం ఇచ్చే ఆ ప్రదర్శన అయితే మీనా పాల్గొనేలాగా చేస్తుంది ప్రభావతిని. అయితే ప్రభావతి తన నృత్య ప్రదర్శన అయితే బాగా చేస్తుంది. ఆల్రెడీ తను ఒక డాన్స్ మాస్టర్ కాబట్టి బాగా చేసేసరికి తనకి చాలా అప్రిసియేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వచ్చేసరికి స్టూడెంట్స్ కూడా ఈ గురువు గారి దగ్గర మనం డాన్స్ నేర్చుకోవాలని చెప్పి స్టూడెంట్స్ కూడా చాలామంది తన దగ్గర నేర్చుకోవడానికి వస్తూ ఉంటారు. సో నీకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చింది మీనా కాబట్టి మీనాని ఇక్కడి నుంచి అయినా కోడలుగా అంగీకరించు, తను అయితే నీ మిమ్మల్ని చ అత్తయ్య గారు అనే గౌరవంతోనే ఉంది అని చెప్పి అయితే కామాక్షి అంటుంది. చేసిందిలే అబ్బాయి ఏదో సహాయం, నా దగ్గర నాట్యం ఉంది కాబట్టి కళ ఉంది కాబట్టి నేను సక్సెస్ అయ్యాను, అంతే తప్ప మీ ఇందులో మీనా మీనా ఏం చేసిందని చెప్పి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అనేసరికి ఇంకా నువ్వేం చేసినా సరే, ఎంత సహాయం చేసినా నువ్వు మీనాను గుర్తించలేవు వదిన అని చెప్పి అయితే కామాక్షి అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతుంది. కానీ తనైతే ప్రభావతి అయితే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే తను ఫేమస్ అవుతుంది, తనకి తన డాన్స్ స్కూల్ అయితే స్టూడెంట్స్ కూడా రావడం కూడా మొదలు పెడతారు. అయ్యేసరికి ప్రభావతి ఇంకా ఆ తన సక్సెస్ని అలా కంటిన్యూ అవుతుందా లేదా, మీనా కూడా తన సక్సెస్కి ఒక కారణం అని చెప్పి గుర్తుపడుతుందా లేదా అనేది మనం రాబోయే ఎపిసోడ్స్లో అయితే చూద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.